ఫ్రెండ్స్, ఆరో తారీఖు, ఇది సెప్టెంబర్ ఆఖరి అయిపోయింది కదా, మరి అక్టోబర్ ఆరో తారీఖు ఇక్కడ పౌర్ణమి ధ్యానం చేసుకోబోతున్నాం. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఐదు గంటలు అఖండ మౌన ధ్యానం. నిన్న తిరుపతిలో ఆరు గంటలు కూర్చోబెట్టారు, ఆరు గంటలు ధ్యానం చేశారు. దేనికోసం చేశారు? తిరుపతిలో ఒక్క చోట చేస్తేనే విశ్వశాంతి లోక కళ్యాణం కాదండి, ప్రపంచ శాంతి కాదు. ధ్యానం ఎక్కడ చేసినా అది విశ్వశాంతి కోసమే. గట్టిగా క్లాస్ చేద్దాం. ఇక్కడ ప్రతి నెల జరిగే క్లాసు విశ్వశాంతి కోసమే. తిరుపతిలో లక్షలు కట్టి కట్టి చేస్తేనే విశ్వశాంతి కాదు, ఎక్కడ జరిగినా అదే. అక్కడ పొందే ఎనర్జీ ఇక్కడ పొందుతాం. తిరుపతి వెళ్తేనే ఎనర్జీ అని అనుకుంటే అది చాలా పొరపాటు. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహం వలదు, చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతికిన అందందే కలడని అంత చిన్న ప్రహ్లాదుడు, ఆరు సంవత్సరాల ప్రహ్లాదుడు చెప్తే మన యాభై సంవత్సరాల వయసులో తిరుపతిలోనే ఎనర్జీ ఉందని మాట్లాడుతున్నాం. అది కాదు, అది చాలా తప్పు. ఎక్కడైనా ఎనర్జీ ఉంది, ఎక్కడ చేసినా ధ్యానం, ధ్యానం క్లాసు అది విశ్వశాంతి కోసమే. పత్రిసారు మనకి నేర్పించిన సంస్కారం అది. ఎక్కడ ధ్యానం జరిగినా అందరూ ఖచ్చితంగా దాన్ని పార్టిసిపేట్ చేయాలి. ఇంత గ్రూప్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండదు. ఇంట్లో కళ్ళు మూసుకోమా అనుకుంటారేమో, ఎక్కడైనా మోస్తాం, రాత్రంతా కూడా కళ్ళే మోస్తాం నిద్రంటే. సో ఇక్కడ వచ్చి చేసే ధ్యానం, ఇంట్లో చేసే ధ్యానం. నిన్న కూకట్పల్లి నుంచి లక్ష్మి గారు వచ్చి, లక్ష్మి గారు, ఆయన అప్పటి వరకు వారం రోజులు రెండు పూట్ల భోజనాలు, వచ్చిన వాళ్ళకి వసతులు, టిఫిన్లు ఇవన్నీ ఏర్పాటు చేయటం వారం రోజులు చేయటమే అది చాలా చాలా కష్టతరమైన పని అని అనుకుంటున్న రోజుల్లో పత్రిసారి వారం రోజుల నుంచి పదకొండు రోజులకి పెంచేశారు. ఆ పదకొండు రోజులకి పెంచినప్పుడు మొట్టమొదటిసారి ముందుకొచ్చి ఆ వేదిక మీద ఆయన ఒక లెజెండ్ లాగా అనౌన్స్ చేశారు. నాకైతే ఈ రోమాలు నిక్కబొడుచుకుని అనమాట, అమ్మో ఏ ఏ ధైర్యంతో ఏ గట్స్తో ఆయన లెవెన్ డేస్ ఆయన అనౌన్స్ చేస్తే ఎస్ నేనున్నానని ముందుకొచ్చి అది ఆయన చేతుల మీద ఒక మహత్తరమైన కార్యం అమరావతిలో చేయడం, అది నిజంగా చాలా చాలా గ్రాండ్ సక్సెస్ చేశారండి. ఫస్ట్ ధ్యాన మహాచక్రాన్ని ఆ నీకు ఒక్కసారి గట్టిగా ఆ లెజెండ్ కి, అది ఆయన మాత్రమే చేయగలరు. కడ్తాల్లో మెగా పిరమిడ్ ఆయన చేతుల మీద కానీ అది కంప్లీట్ అవ్వగలదు, అది ఇంకెవరి వల్ల కాదు. దానికోసం ఆయన జన్మ తీసుకున్నారు. అలాగే ఇప్పుడు పేరవరంలో రెండు వందల బై రెండు వందలు, అది వన్ ఎయిటీ వన్ ఎయిటీ అంటే ఇది రెండు వందల బై రెండు వందలు. అంత మెగా పిరమిడ్ బాధ్యత పత్రిసార్ ఆయన చేతుల్లోనే పెట్టారు. ఎందుకంటే ఆయన మాత్రమే సమర్థుడు. ఆ సమర్థతకి గట్టిగా క్లాప్స్. ఆయన మాత్రమే సమర్థుడు. ఇలాంటి వాళ్ళు అలాంటి అలా గొప్ప పనుల కోసమే జన్మ తీసుకుంటారు. ఇదంతా మామూలు విషయం కాదు.